మనం చిన్న భాగం అవుతే అయ్యింది, వాళ్ళు తీసుకుంటే తీసుకుంటారు, లేదంటే లేదు. చిన్నపిల్లలు ఒక కార్టూన్ ఫిలం చూడండి, టామ్ అండ్ జెర్రీ. అక్కడ ఏమవుతుంది? అక్కడ జెర్రీ మాత్రము ఆ ఒక తలుపుని కొట్టి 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 ఆ తలుపుని బాగా వీక్గా తయారు చేసేస్తాడనమాట. ఎప్పుడైతే టామ్ వస్తాడో ఊరికి ముట్టుకుంటేనే ఆ తలుపు పట్టని పడిపోతుంది. చూసారా? అంతే. ఎవరో ఒక్కరు చాలాసారి చెప్పి చెప్పి ఉంటారు, గీత తీసుకోండి తీసుకోండి తీసుకోండి. అప్పుడు ఆ త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి వింటూ వింటూ ఈసారి మనల్ని చూసుకుని ఆ గీత తీసుకుంటారని తీసేసుకుంటారు. సో ఎవరైనా గీత తీసుకున్నారంటే మనం క్రెడిట్ తీసుకోవద్దు, ఎవరో పూర్వ వాళ్ళని ప్రచారం చేసి ఉన్నారు. ఎవరైనా గీత తీసుకోలేదనుకోండి, అప్పుడు కూడా మీరు ఆనందంగానే ఉండాలి, నేను నా పార్ట్ చేస్తాను, ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ తీసుకుంటారు తప్పకుండా, ఇంకెవరో ఇంకెవరో పది మంది అడగాలి తీసుకోండి తీసుకోండి, తప్పకుండా నెక్స్ట్ ఇయర్ తీసుకుంటాడు. డిసప్పాయింట్ అవ్వకూడదు, ఎంతూజియాస్టిక్గా ఉండాలి. మన పని మనం చేస్తాము. శ్రీల ప్రభుపాద చెప్పారు కదా, ఆయన పుస్తకాల్ని ఒక్కసారి ఎవరైనా ముట్టుకుంటే శ్రీల ప్రభుపాద అంటున్నారు వాళ్ళు నెక్స్ట్ లైఫ్ మానవ యోనిలోనే వస్తారు, గ్యారంటీ ఇస్తున్నారు ప్రభుపాద్. సో మీరు ఇమాజిన్ చేయండి, మీరు పది మందిని పుస్తకం చూపించారు, వాళ్ళు తీసుకోలేదు కానీ ముట్టుకున్నారు, ఒకసారి చూశారు, గ్యారంటీ నెక్స్ట్ లైఫ్ టైం వాళ్ళకి హ్యూమన్ లైఫ్ వస్తుంది. So we are doing so much favour on them. మనం ఎంత సాయం చేస్తున్నాం వాళ్ళకి. మనల్ని చూసి వాళ్ళు అంటారు, ఓహో వీళ్ళు వచ్చారు హరే కృష్ణ వాళ్ళు, వీళ్ళు వీళ్ళు హరే కృష్ణాసు, కోపంగా చెప్పొచ్చు, కానీ ఒకసారి హరే కృష్ణ చెప్పారా? చైతన్య మహాప్రభు ఏమన్నారు చైతన్య చరితామృతంలో? ఒక్కసారి హరే కృష్ణ నామం చెప్తే తప్పకుండా వాళ్ళు ఏదో ఒక రోజు గోలోక వృందావనానికి వెళ్తారు, ఏదో ఒక రోజు. వాళ్ళ టికెట్ మాత్రము, సీట్ మాత్రం బుక్ అయిపోయింది, ఫ్లైట్లో సీట్ మాత్రం బుక్ అయిపోయింది. వెంటనే నెక్స్ట్ ఫ్లైట్ కాకపోవచ్చు, సీట్ మాత్రం దొరికింది, మీరు ఆ ఎయిర్లైన్స్లో బుక్ అయిపోయారు. సో మనం ఎంత ఫేవర్ చేస్తున్నాం, మనం ఎవరికైనా పుస్తకం చూపిస్తున్నామో లేదు మనం హరే కృష్ణ చెప్పిస్తున్నామంటే మనం ఎంత ఫేవర్ చేస్తున్నాం వాళ్ళ పట్ల. సో మనం ఒక ఎంతూజియాజం మాత్రము పోకూడదు, చాలా ఎంతూజియాస్టిక్లీ మనము డిస్ట్రిబ్యూట్ చేయాలి.